నువ్వెవరో తెలుసా అని. నాకెందుకు తెలీదు గురుగారు. అవునా, చెప్పు ఎవరు నువ్వు అన్నాడు. నేను ఈ శరీరం సార్ అన్న. అబ్బా, ఈ శరీరం నువ్వా అన్నాడు. అవును సార్ అన్న. మీ హైదరాబాద్లో ఈ శరీరం శాశ్వతంగా ఉంటుంది. లేదు సార్, 70 ఏళ్ళు వస్తే నా శరీరం చచ్చిపోతుంది సార్ హైదరాబాద్లో. మరి చచ్చిపోయే శరీరం నువ్వంటావా, అది నువ్వా అన్నాడు. పొరపాటు ఏంది గురువు గారు, నేను శరీరం కాదు అన్నా. మరెవరు నువ్వు అన్నాడు. నేను మగవాణ్ణి సార్ అన్న. అబ్బా, నువ్వు మగవాడివా అన్నాడు. అవును సార్ అన్న. ఒక పావు గంట టైం ఇస్తావా నాకు అన్నాడు. ఎందుకు సార్ అన్న. ఏమి లేదు, నేను ధ్యానం చేసి నీ గత జన్మ చూసి నీకే చెప్పాలనుకుంటున్నా, ఇస్తావా పావు గంట టైం అన్నాడు మా ఇంట్లో. ఓకే గురుగారు ఇస్తానులే పావు గంట, ధ్యానం చేయి నా గురించి చూసి చెప్పు నా గురించి గత జన్మ. కళ్ళు మూసుకొని మిగతా మనోహర్ గత జన్మ నాకు తెలియని ధ్యానం చేశాడు. సుభాష్ పత్రి ఆయన పేరు. మనోహర్ చూసేసాను నీ గత జన్మ అన్నాడు. ఎవరు సార్ నేను? ఎవరు వీరబ్రహ్మేంద్ర స్వామిని ఒక ఆయన ఉండేవాడు రా ఇంతకుముందు భూమి మీద. ఆయనకు చాలా మంది శిష్యులు ఉండేవాళ్ళు రా. కానీ ఒక శిష్యుడు అంటే బల ఇష్టం ఆయనకి. ఆయన పేరు సిద్ధయ్య అని పిలిచేవారంట. అవునా? ఆయనకి అప్పుడు పెళ్ళాం కూడా ఉండేదంట, అచ్చాం బీబీ అంట. అప్పుడు నువ్వేరా సిద్ధయ్య పెళ్ళాన్ని అన్నాడు. మరి ఇప్పుడు మగవాడు అంటున్నావు ఏంట్రా అన్నాడు. మరి అప్పుడు స్త్రీవే నువ్వు అన్నాడు. పొరపాటు ఎందుకు గురువు, నేను మగవాడిని కాదు సార్ అన్నాడు. మగవాడు కాదా, మరి ఎవరు నువ్వు అన్నాడు. గురువు గారు నేనెవరు నాకు తెలియదు సార్, నేనెవరు నాకు తెలియదు సార్. నేను ఇంతవరకు అనుకునేవాడిని ఏమని, ఈ శరీరమే నేను అని, మగవాడినే నేను, ఈ రెండు తప్పని ఈరోజు మీ ద్వారా నాకు తెలిసి నేనెవరు మీరే నాకు చెప్పాలి అని. ఇప్పుడు పాయింట్కి వచ్చాను, ఇప్పుడు పాయింట్కి వచ్చాను. తిరువన్నామలై కూడా రమణ మహర్షి దగ్గరికి వెళ్తే ఎవరైనా ఆయన చెప్పేది అదే, నువ్వు ఎవరో తెలుసుకోవాలి, నువ్వెవరో తెలుసుకోవాలి. మనము అంటే ఆత్మస్వరూపము, అది తెలుసుకోవాలి ప్రతి వ్యక్తి. తెలియదు మనకు, నాకైతే తెలియదు. నాకు ఈ విషయం తెలిసింది నా వయసు 33 ఏళ్ళప్పుడు. నాకు ఇప్పుడు 66. 33 ఏళ్ళు నాకు తెలియదు నేను ఆత్మని. కానీ నేను వారం వారం 1000 రూపాయలు పెట్టి అభిషేకం చేయించేవాడిని, ఏదో 50,000 పెట్టి హోమాలు చేయించేవాడిని, అవునా, 300 పెట్టి పూజలు చేయించేవాడిని, వ్రతాలు చేయించేవాడిని. కానీ ఎక్కడ ఎవరు చెప్పలే నేను ఆత్మని. ఎవరు సుభాష్ పత్రి అని చెప్పాడు నాకు, నేను ఆత్మ. ఇదిరా ఈ ప్రపంచంలో తెలియదు ఎవరు మనము అనేది. ఫస్ట్ తెలుసుకోవాల్సినది అన్నాడు.
డిసెంబరు 15వ తేదీ 15కి 2025లో ఐదే ఆత్మలు జీవిస్తున్నా, నువ్వేమిట్లో ఉన్నావు చెక్ చేసుకో అన్నాడు. డిసెంబర్ నెల 25, డిసెంబర్ నెల 15వ తేదీకి 2025లో ఐదే రకాల ఆత్మలు జీవి ఉన్నాయంట ఇప్పుడు భూమి మీద. అందులో నేనేమిట్లో ఉన్నా చెక్ చేసుకోవాలంట. నాకు తెలుస్తుందంటే నేనేమిట్లో ఉన్నాను. మొదటి రకం ఆత్మ, నేను బాగుండాలంటే మిగతా వారి గురించి నాకు అవసరమే లేదు, నాకు అక్కరే లేదు. ఇలాంటి వారు కూడా భూమి మీద ఇప్పుడు ఉన్నారు జీవిస్తూ. అందరు కాదు, కొందరు. అది నాకుందా తెలిసిపోతుంది, ఎవరో చెప్పే అవసరం లేదు. అది మొదటి రకం ఆత్మ. ఇక రెండో రకం ఆత్మ, నేను బాగుండాలి, మా కుటుంబం బాగుండాలి, మిగతా వాళ్ళ మాకు అవసరం లేదండి, మాకెందుకు మిగతా వాళ్ళ గురించి, మేము మా కుటుంబం బాగుంటే చాలంట. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి ఇప్పుడు భూమి మీద. అందరు కాదు, కొందరే. ఆ లక్ష్యం నాకుందా నేను చెక్ చేసుకోవాలి, తెలుస్తుంది నాకు. మూడో రకం ఆత్మ, గుంటకల్లో మా కులం వాళ్ళే బాగుండాలి, మిగతా కులాలు నాకు అవసరం లేదు గుంటకల్లో. మా మతం వాళ్ళే బాగుండాలి గుంటకల్లో, మిగతా మతాలు నాకు అక్కర్లేదంట. ఇలాంటి ఆత్మలు కూడా ఉన్నాయంట కొన్ని, అన్నీ కాదు ఆత్మలు కొన్ని. అదే నాకేమైనా ఉందా ఆ లక్షణము తెలుస్తున్నారు. నాలుగో రకం ఆత్మ, దీనికి భలే పిచ్చంట, పొగట్టలు, దాన్ని అందరు పొగడాలంట, నువ్వు ఇంత గొప్ప, నువ్వు ఇంత గొప్ప అని. దానికి ఆనందం ఆనందం అంట. ఒక నెల రోజులు ఎవరు పొగడకపోతే దాని బాధ అంట. అయ్యో నన్ను పొగలేదే, నన్ను పొగలేదే అని రామకృష్ణుడు అని ఒక ఆయనకి 50,000 ఇచ్చి పవనపుత్ర పేర్లు పెద్ద సభ పెట్టి పొగడు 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 అని పాపం డబ్బులు ఇచ్చి కూడా పొగిడించుకుంటుందిరా ఆత్మ. అంత పిచ్చిరా ఆత్మకి. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా ఇప్పుడు కొంతమంది? అందరు కాదు నాన్న, అందరు కాదు, కొందరే. నీకేమైనా ఆ లక్షణం ఉందేమో చెక్ చేసుకో అన్నాడు. తెలుస్తుంది నాకు ఆ లక్షణం ఉందా లేదా, 50,000 ఇచ్చేమో పొగిడించుకుంటున్నాను లేదా అని. ఆ పిచ్చి ఉందేమో చూసుకోవాలి నేను. ఇక ఐదో రకం ఆత్మ, నేను ఈ భూమి మీద జన్మ తీసుకున్నది సమాజానికి సేవ చేయడానికే, అందుకొచ్చా నేను ఈ భూమి మీదకి అని అర్థమే ఆత్మ సేవ చేస్తూ ఉంటుందిరా సమాజానికి. అంత ఇష్టం ఆత్మకు సమాజాన్ని సేవ చేయడం. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, అందరు కాదులే, కొందరు. ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయరా అన్నాడు. అదేంటి సార్ అన్న, ఒక ఆత్మ ఏమో సమాజానికి ప్రాపంచిక సేవ చేస్తుందంట. రెండో ఆత్మ ఏమో సమాజానికి ఆధ్యాత్మిక సేవ చేస్తుందంట. రెండు సేవలే, రెండోదే, రెండు మంచివే.
కొన్ని ఉదాహరణ చెప్తారా? చెప్తా. సమాజానికి ప్రాపంచిక సేవ చేసే ఆత్మ. ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో గతంలో కందుకూరు వీరేశలింగం పంతులు అని ఒక ఆయన ఉండేవాడు రా. అతడు శరీరంతో ఉన్నప్పుడు 10 ఏళ్ళ ఆడపిల్లకు పెళ్లి చేసేవారు, బాల్య వివాహాలని పిలిచేవారు. ఆయన అది ఆపేశాడు. తప్పు, ఆడపిల్లకి 10 ఏళ్లప్పుడు పెళ్లి చేయడం కరెక్ట్ కాదు. ఆపింది దాన్ని ప్రాపంచిక సేవ అంటారు. ఆయన బతుకున్నప్పుడు 14 ఏళ్ళ అమ్మాయి మొగుడు చచ్చిపోతే నువ్వు లైఫ్ లాంగ్ విధవగా ఉండు అనేవారు. ఆ అమ్మాయి వయసు 14, మొగుడు చచ్చితే లైఫ్ లాంగ్ విధవగా ఎందుకు ఉండాలి? వాళ్ళందరికీ మళ్ళీ పెళ్లి చేశాడు ఆయన. ఆయన చేసింది ప్రాపంచిక సేవ సమాజానికి. వాడెవడో మొగుడు చచ్చిపోతే వాని శరీరం అగ్గిలో పెట్టి కాల్చేవారంట. పెళ్ళాం బతికే ఉంది, ఈమెను కూడా అగ్గిలో పెట్టి కాల్చేసేవాడు. నువ్వు కాలిపో, చచ్చిపోని. వాడు వచ్చాడు మొగుడు, కాల్చొచ్చు, తప్పులేదు, ఈమె బతికే ఉంది కదా, అరే ఈమెను కాల్చిపెట్ట చాలా ఆపేశాడు ఆయన. దాన్ని ఏమంటారు? ప్రాపంచిక సేవ అంటారు. అవునా? ఇంకొక ఆమె మదర్ తెరీసా అని ఒక ఆమె ఉండేదంట. మదర్ తెరీసా అంట ఆమె పేరు. ఎవరికైనా తీవ్రమైన రోగాలు వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు అనేవారంట. ఈమె వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సేవ చేసేదంట. నాకు ఇష్టం వాళ్ళకి సేవ చేయడం అని. ఏం సేవ అది? ప్రాపంచిక సేవ అది. అర్థమైందా? ఇప్పుడు ఒక ఆయన శరీరంతో లేడంట, శరీరం వదిలేశాడంట. ఆయన పేరు సుభాష్ పత్రి అని పిలుస్తుంటారంట. సుభాష్ పత్రి అంటే ఆయన పేరు. ఆయన చేసింది సమాజానికి ఆధ్యాత్మిక పరమైన సేవ ఆయన చేసింది. తెలుగులో అయితే ఉచితం అంటాం, ఇంగ్లీష్లో అయితే ఫ్రీ అంటాం. కొన్ని కోట్ల మందికి ధ్యానం నేర్పించాడు ఆయన ఫ్రీగా, ఉచితంగా. కొన్ని కోట్ల మందికి ఫ్రీగా చదువు రాని వారు కూడా అర్థమయ్యేటట్టుగా తన జ్ఞానాన్ని పంచాడు ఆయన. చదువు రాని వారికి కూడా ఫ్రీగా తన జ్ఞానం ఇచ్చాడు ఆయన కోట్ల మందికి. ప్రపంచంలో ఏ గురువు చేయని పని ఆయన చేశాడు. ఛాలెంజ్ చేసి చెప్తాం మేము. కొన్ని వేల పిరమిడ్ ఆయన ద్వారా వచ్చాయి ఈరోజు. సుభాష్ పత్రే ఆయన చేసింది అది. ఏ గురు చేయలే ప్రపంచంలో, ఛాలెంజ్ చేసి చెప్తాం మేము. శాకాహార ర్యాలీ చేయిస్తున్నాడు ఆయన. గల్లీ గల్లీకి వెళ్ళు, పాంప్లెట్స్ పంచు, శ్లోకాలు చెప్పు, ప్లేకార్డ్స్ పట్టుకో. ఇంత శాకాహార ర్యాలీ చేసి ఆయనే. ఏం సేవ అది? ఆధ్యాత్మిక సేవ అది. ఆయన చేసిన సుభాష్ పత్రి ఆయన. నీకు సుభాష్ పత్రిలాగా చేయాలనుకుంటే అది చెయ్యి, లేకపోతే కందుకూరి వీరేశలింగలాగా మదర్ తెరిసలాగా చేయాలో చెయ్యి. ఏది చేసినా కరెక్ట్, మంచిదే. అవునా? కానీ మార్కులు మాత్రం తేడా ఉంటాయి, డిఫరెన్స్. కందుకూరి వీరేశలింగం లాగా చేస్తే నీకు 100కు 60 వస్తాయి. సుభాష్ పత్రిలాగా చేస్తే 100కు 100 వస్తాయి. నీకు 60 కావాలా, 100 కావాలా, నీ ఇష్టం.
ఎవరిష్టం వాళ్ళు. నాకైతే 100 100 కావాలండి. గుంటకల్లకి ఎన్ని కావాలో నాకు తెలియదు. మీకు 100 కావాలా? అబ్బా గ్రేట్ అండి. గుంటకల్ 100, గుంటకల్ వాళ్ళకు క్లాప్ కొడదాం. ఈ రోజైనా మార్పు తెచ్చుకోవాలి. ఈ నాలుగుగా జీవించడం తప్పు. ఈ రోజు మార్పు తెచ్చుకో చాలు, నిన్నటి వరకు వద్దు నీకు, వదిలేసే ఈ నాలుగు, ఇది కరెక్ట్ అని చెప్పిన పత్రిజీ గారికి మనం ఒకసారి క్లాప్ కొడదాం. ఎంత సింపుల్ చూడు, అవునా కదా? నువ్వు ఎప్పుడైనా భద్రాచలంకి వెళ్ళావా? సీతారాముల కళ్యాణంలో కూర్చున్నావా అన్నాడు. వెళ్ళాను సార్ అన్నాడు. శ్రీశైలంలో శివుని కళ్యాణంలో కూర్చున్నావా అక్కడ అన్నాడు. తిరుమలలో వెంకటేశ్వర స్వామి కళ్యాణంలో కూర్చున్నావా అక్కడ అన్నాడు. కూర్చున్నాను సార్ అన్నాడు. ఎలా ఉంది అక్కడ నీకు అన్నాడు. ఆనందంగా ఉంది సార్ అక్కడ. ఏడవలేదా నువ్వు అన్నాడు. నేను ఏడవలేదు సార్ అన్నాడు. ఆనందంగా ఉన్నాను. అవునా? మనమంతా ఎవరో తెలుసా? చెప్పాం కదా, ఆత్మలం. ఎక్కడి నుంచి వచ్చాను తెలుసా? అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఆనందంగా ఉండాలని వస్తామయ్యా. ఇప్పుడు ఎంతమంది ఆనందంగా జీవిస్తున్నారయ్యా? గుంటకల్లో పోయి అడిగితే నాకున్న కష్టాలు ఎవరికి లేవండి గుంటకల్లో, నాకే ఉన్నాయన్ని కష్టాలు అంటారు వాళ్ళు. అవునా? నాకున్న సమస్యలు అనంతపురం జిల్లాలోనే ఎవరికి లేవు, నాకే ఉన్నాయంటుంటారు వాళ్ళు. అవునా? అరే ఆనందంగా జీవించాలని వచ్చి నాకున్న కష్టాలు ఎవరు లేవు, బుద్ధి లేదా, జ్ఞానం లేదా? మరి ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి సార్, మీరు చెప్తారా అని అడిగాను నేను. నా దగ్గర ఒక ఫార్ములా ఉంది మనోహర్, ఆ ఫార్ములా పాటిస్తే నువ్వు ఆనందంగా జీవించవచ్చు. సార్ నాకు చాలా అవసరం సార్ ఆ ఫార్ములా, కొంచెం చెప్పండి సార్, ఆ ఫార్ములా పాటిస్తాను. గుంటకలు కూడా మేము చెప్తాను లేదు సార్ వాళ్ళకు కూడా అని చెప్పాను. గుంటకలు కూడా చెప్తానంటే చెప్తాను నీకు అన్నాడు. చెప్తాను లేదు సార్ పవన మిత్రులు కూడా. చాలకుడు, శ్రావకుడు, సాధకుడు, బోధకుడు, నిత్య సాధకుడు, నిత్య బోధకుడిగా జీవించు, నువ్వు ఆనందంగా జీవించవచ్చు అన్నాడు. ఫస్ట్ స్టెప్ చాలకుడు అంటే చలించేవారని అర్థం. నేను హైదరాబాద్లో 10 రోజులు అదే చేసేది, ఎప్పుడు గల్లీలు గల్లీలు తిరుగుతుంటా, నాకు అదే పని, తిరగమే గల్లీలు. నేను ఒక రోజు గల్లీలో తిరిగేటప్పుడు ఒక చోట బోర్డు రాశా. ఏం రాశా దాని మీద? ఉచితంగా ధ్యానం నేర్పబడును అని. అది నాకు బాగా నచ్చింది. డబ్బులైతే నేను వెళ్ళేవాడిని కాదు, నాకు ఇష్టం ఉండదు డబ్బులు కట్టి ధ్యానం నేర్చుకోవడం. ఫ్రీ అయితే వెళ్తా. అక్కడ ఫ్రీ అని రాశారు, వెళ్ళా. ఎవరు అంటే సుభాష్ పత్ర అంట. ధ్యానం అంటే కళ్ళు మూసుకోవాలి, మంత్రం చెప్పుకోకూడదు, శ్వాసను గమనించాలి, ఆధ్యాత్మిక పుస్తకం ఏదేదో చెప్తున్నాడు ఆయన. ఆయన చెప్పేదిపై నేను వినాలి, శ్రవణం చేయాలి, శ్రావకుడుగా మారాలి. నేను చాలకుడుగా ఉన్న వ్యక్తి నేను శ్రావకుడిని అయిపోవాలి. విన్నా ఏం లాభం లేదు నీకు, నో యూస్. మరి ఏం చేయాలి? నీకు ఎప్పుడు ఖాళీ సమయం చిక్కితే కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తుండాలి. ఇంకా నువ్వు ఖాళీ టైంలో, నీకు ఖాళీ టైంలో ఆధ్యాత్మిక పుస్తకం చదువుకుంటూ ఉండాలి. ఆ ఆదివారం ఆదివారం పవనపుత్ర పిరమిడ్లో వెళ్ళి కూర్చోవాలి. ఆ గురువుగారు వస్తే ఆ గురువు చెప్పే వాక్కులు వింటూ ఉండాలి. అవునా? అంటే నువ్వు సాధకుడు కావాలి. మొదలుపెట్టి ఇంకా సాధన, పుస్తకాలు చదవడం, ధ్యానం చేయడం, ఇవన్నీ చేస్తే ఏమవుతుంది? ఇప్పుడే చెప్పా కదా, జ్ఞానం వస్తుంది నీకు, ఖచ్చితంగా వస్తుంది జ్ఞానం నీకు. ఎందుకు వచ్చింది జ్ఞానం నీకు? కొంపల్లో, హైదరాబాద్లో ఇంట్లో నిద్రపోవడానికి వచ్చిందా? నో. రామకృష్ణారెడ్డి ద్వారా పవనపుత్ర పిరమిడ్లో చెప్పడానికి వచ్చింది. పో, చెప్పు పోయింగా, వెళ్ళు. గ్రామాలకు వెళ్తావా, పట్టణాలకు వెళ్తావా, నగరాలకు వెళ్తావా, రాష్ట్రాలకు వెళ్తావా, వెళ్ళు, చెప్పు ఇంకా. బోధకుడు కాదు. నెక్స్ట్, నిత్య సాధకుడుగా ఉండాలి. ఏదో 10 ఏళ్ళు ధ్యానం చేసి ఆపేసేది కాదు, 3 ఏళ్ళు పవనపుత్ర పిరమిడికి వెళ్ళి ఆపేసేది కాదు, 2 ఏళ్ళు సుభాష్ పత్రి దగ్గర ఆపేసేది కాదు. లైఫ్ లాంగ్ వాటిని ఆచరించుతూ ఉండాల్సిందే నువ్వు. నెక్స్ట్, నిత్య బోధకుడుగా ఉండాలి. ఏదో నేను చెప్పానని 10 ఏళ్ళు చెప్పి ఆపేయకూడదు, ఆపకూడదు. చచ్చేంత వరకు నువ్వు చెప్పాల్సిందే, గుర్తుపెట్టుకో. నీకు చచ్చే స్థితిలో ఉంటుంది. మీ ఊర్లో హైదరాబాద్లో ఉంటావురా, గుంటకలని అనంతపురం జిల్లా వాళ్ళు వస్తారు. మాకు ధ్యానం తెలియదండి, మీకు ధ్యానం తెలిసింది, మాకు కొంచెం ధ్యానం గురించి చెప్తారా అని అడుగుతారు వాళ్ళు. నేనా ఇప్పుడు ఆ చచ్చే స్థితిలో ఉన్నా, మీకు చెప్పరబ్బా ధ్యానం, వెళ్ళిపో మీకు అనంతపురం జిల్లా గుంతకల్ అనకూడదు. నువ్వు ఏమనాలి తెలుసా? ఓహో, మీది గుంటకల్లా, అనంతపురం జిల్లానా, ధ్యానం గురించి నా దగ్గర తెలుసుకోవడానికి వచ్చారు. సుభాష్ పత్రి నాకు ధ్యానం నేర్పించాడు, నాకు తెలుసు. కూర్చొని వారికి ఎలా ధ్యానం చేయించాలో చెప్పి చేయించి ఒక అర్ధగంట సేపు ధ్యానం. నాకు కూడా ఏదో కొంచెం జ్ఞానం వచ్చింది ఆ సుభాష్ పత్రి వల్ల అని ఒక అరగంట చెప్పి తర్వాత చచ్చిపో, ఆ తర్వాత చచ్చిపో. అవునా? అంటే మనము చెప్పడం కూడా ఆపకూడదు. మన జీవితం ఆనందంగా ఉంటుంది అప్పుడు అన్నాడు. Thanks గురుగారు, మీకు నాకు మంచి ఫార్ములా ఇచ్చారు.
ఆనందంగా జీవించాలంటే ఎవరైనా ఈ పనులు చేయాలంట. అవునా? మరొక కాన్సెప్ట్ నేను గురి దగ్గర విన్న చెప్తా. ఒక్కటే, నీకు పిఎస్ఎల్ కావాలా ఇంగ్లీష్లో అని అడిగాడు గురువు గారు. నాకు దాని గురించి వివరంగా చెప్తే కావాలా వద్దా అప్పుడు మీరు అడుగుతాను సార్ అన్న. నేను వివరంగా చెప్తే నువ్వే కాదు గుంటకల్ల వాళ్ళు కూడా కావాలంటారయ్యా అన్నాడు. ఏది గుంటకల్ల వాళ్ళు కూడా కావాలంటారు? అవును అన్నాడు. గుంటకల్ల వాళ్ళే కాదు అందరూ కావాలంటారు అన్నాడు. ఏంటి సార్ అది అన్న. పి అంటే పార్వతయ్య, ఎస్ అంటే సరస్వతయ్య, ఎల్ అంటే లక్ష్మి. మనోహర్, నీకు పార్వతి వద్దా, సరస్వతి వద్దా, లక్ష్మి వద్దా? నాకు తప్పకుండా కావాలి సార్ అన్న. మరి గుంతకల్ల వాళ్ళకి వద్దా పార్వతి, సరస్వతి, లక్ష్మి వద్దా? కావాలా? కావాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయాలంట. శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం. అవునా? ఎంత అద్భుతంగా ఉంటుంది మన జీవితం అప్పుడు. పార్వతి ఉంది మన దగ్గర, సరస్వతి ఉంది, లక్ష్మి ఉంది, ఇంకేం కావాలి? ఏం చేయాలి దానికి? ధ్యానం చేయాలంట. అవునా? పైసా కూడా ఖర్చు పెట్టకుండా అలాంటి ధ్యానం ఇచ్చాడబ్బా పత్రిజీ గారు. Thanks Patriji గారు. నాకు ముగ్గురు వశమైపోయినారు, మీకు కూడా వశమైపోతారు. నేనే పెద్ద మొగోని కాదు, మీరు కూడా గొప్ప వాళ్ళే. అందరిలో సమానమైన శక్తే ఉందండి. మనం దాన్ని ఉపయోగించుకోవడం లేదంతే. ఉపయోగించుకోవాలంటే కళ్ళు మూసుకొని ధ్యానం చేయాలంతే, వేరేదేం మార్గం లేదంట. అవునా? మరొకసారి పత్రిజీ గారికి క్లాప్స్ కొడదాం. నేను చెప్పా ఇప్పుడు, దేవాలయాలు, యోగీశ్వర సమాధులు, ప్రకృతి, పిరమిడ్లు, అద్భుతమైన జ్ఞానం పొందవచ్చు ధ్యానంలో. అక్కడ నాకు భలే ఇష్టం అవి చేయడం. నాకు పుస్తకాలు చదివి అందరి దగ్గర విని జ్ఞానం పొందడం అంత ఇష్టం ఉండదు. తప్పని నేను అనను, కానీ నాకు ఇష్టం ఉండదు. నాకు ధ్యానంలోనే పొందాలని జ్ఞానం ఇష్టం. అక్కడ అంత జ్ఞానం పొందే అవకాశం ఉంటుంది. ఎస్, నేను తప్పు అని అనను, కానీ గొప్పది అంటున్నా అంతే. దయచేసి దాన్ని అపార్థం చేసుకోవద్దండి. నేను పుస్తకాలు చదవడం తప్పు అని అనను, సజ్జన సాంగత్యంలో జ్ఞానం వినడం తప్పు అని అనను, కానీ ధ్యానంలో పొందే జ్ఞానం గొప్పదని పత్రిజీ చెప్పాడు నాకు. పత్రిజీ గారికి thanks చెప్పాలి. ఇప్పుడు నాకు ఫస్ట్ యోగీశ్వర సమాధి గురించి చెప్పాలనుకుంటున్నా మీకు, ఓకేనా?
ఫస్ట్ నేను చెప్పవలసింది గురుగారి గురించి వచ్చిందే చెప్పాలి. మరి ఆయనే కదా నాకు విద్యను ఇచ్చింది, సుభాష్ పత్రి గారు. 1999 నుంచి సుభాష్ పత్రి అనే గురువుగారు ధ్యాన యజ్ఞం అనేది కర్నూలు స్టార్ట్ చేశాడు. ప్రతి సంవత్సరం డిసెంబర్ 25 నుంచి 31 వరకు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ప్లేస్. అలా అలా ఒక్కసారి మహారాష్ట్రలో సిద్ధిలో పెట్టాడు ధ్యాన మహాయజ్ఞం అని. అవునా? ఎస్. అప్పుడు నేను సాయిబాబా సమాధి దగ్గరికి వెళ్ళి ధ్యానం చేశాను. సాయిబాబా మెసేజ్ అడిగాను నేను, నాకు మెసేజ్ ఇవ్వాలి మీరు అని. గురుగారు చెప్పేవారు, అక్కడికి వెళ్ళి మెసేజ్ అడగాలి అన్నాడు. అడగండి అని అమ్మేని అన్నం పెట్టదయ్యా అన్నాడు. అది కూడా ధ్యానం కూర్చోకముందు అడగాలంట, ధ్యానం కూర్చో అడగ తప్పంట. నేను కూడా అలాగే అడిగా, నాకు మెసేజ్ ఇవ్వండి బాబా గారు అని కూర్చున్న ధ్యానంలో ఏదో 3 గంటల సేపు ఇచ్చాడు. నేను నీకు సుభాష్ పత్రి గురించి చెప్పాలనుకుంటున్నా, చెప్పంటావా అన్నాడు. చెప్పు, మా సుభాష్ పత్రి గురించి అయితే నేను వింటానులే అన్నా. దేవాలయాలలో ఉన్న దేవుళ్ళు రెండు రకాలుగా ఉంటారయ్యా. మొదటి రకం దేవుడు మూల విరాట్, రెండవ రకం దేవుడు ఉత్సవ విగ్రహం. కొంతమంది భక్తులు దేవాలయంలోకి వెళ్ళి మూల విరాట్ని దర్శిస్తూ ఆనందంగా ఉంటారయ్యా. మరి కొంతమంది భక్తుల దగ్గరకే ఉత్సవమూర్తిగా ఉన్న దేవుడు వెళ్ళి వారికి ఆనందాన్ని కలిగిస్తుంటాడయ్యా. ఉత్సవమూర్తిగా దేవుడంట భక్తుడు ఉన్న వీధికే వెళ్ళిపోతుంటాడంట. ఒక టైంలో భక్తుడు ఇంటికి కూడా పోతాడంట. ఇలా ఉంటారయ్యా ఆ దేవాలయాల్లో దేవుళ్ళు రెండు రకాలుగా, ఒకరు మూల విరాట్, ఇంకొకరు ఉత్సవ విగ్రహం. నీకు కూడా రెండు రకాల సద్గురువులు ఉన్నారు అన్నారు. నాకు రెండు రకాల సద్గురువులు ఉన్నారు, ఎవరు వారు అన్నారు. మొదటి రకం సద్గురువు తాను ఉన్న ప్రదేశంలో మాత్రమే ఉంటూ వేరెక్కడికి వెళ్ళక తన దగ్గరకు వచ్చిన వారికి మాత్రమే ధ్యాన జ్ఞానాలను బోధిస్తూ ఆనందాన్ని కలిగిస్తుంటారయ్యా. ఇక రెండవ రకం సద్గురువు అయితే శిష్యులు ఎక్కడుంటారో అక్కడికే వెళ్ళి వారికి తమకు తెలిసిన ధ్యాన జ్ఞానాలు బోధిస్తూ ఆనందాన్ని కలిగిస్తుంటారయ్యా. ఆ మొదటి రకం సద్గురువు ఎవడో తెలుసా? నేనేరా, నన్ను సాయిబాబా అంటారు. అలాగే రమణ మహర్షి కూడా. రెండవ రకం సద్గురు ఎవరో తెలుసా? మీ గురు సుభాష్ పత్రేరా. మా గురువు ఉత్సవ విగ్రహం అంట, వాళ్ళిద్దరు మూల విరాట్లంట. ఎందుకు అలా చెప్పారు నాకు తెలియదు, కొంచెం వివరంగా చెప్తావా అని అడిగా. అయ్యా నేను శరీరంతో ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళేవాడిని కాదయ్యా, కేవలం సిద్ధిలోనే ఉండేవాడు. ఆ రమణ మహర్షి కూడా అంతే, శరీరంతో ఉన్నప్పుడు తిరువన్నామలైలో ఉండేవాడు.